ఇప్పటివరకు మనం ఏపీలో జరుగుతున్నటువంటి రైస్ స్కామ్ గురించి మనం యుద్ధం చేస్తూ ఉన్నాం Mahaa News. ఇప్పుడు Telangana లో ఉన్నటువంటి రైస్ స్కామ్ గురించి ఒక పెద్ద ప్రకంపనలు వస్తున్నాయి. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి పీడిఎస్ రైస్ని కొన్ని మంది అధికారులు పోలీసు వాహనాలను సెక్యూరిటీగా పెట్టి కాకినాడ పోర్టుకు తరలిస్తున్నారట.
ఏమంటాం సార్,
ఏం చేయాలి కనా?
ఏమన్నా అధికారులు ఎలా ఉంటాయని.
సరే, దీనికి ఒక పెద్ద నెట్వర్క్ మాఫియా నడుస్తుందనేది జరుగుతున్న అంశం. సరే, జనరల్గా మనం అనుకున్నాం ఇంతకుముందు కాకినాడ పోర్టుకి ఏంటంటే అన్నిటికీ సౌలభ్యం, ఇటు ఒడిశా కానీ Telangana కానీ వీళ్ళందరూ కూడా ఏపీ కానీ అందరూ అక్కడి నుంచే ఇచ్చేస్తారు.
అవును,
కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి దాంట్లో కొంత టైట్ అయితే అయ్యింది. ఏపీలో అయితే అంత స్పీడ్గా జరగట్లేదు, కానీ Telangana నుంచి మాత్రం స్పీడ్గానే జరుగుతుంది.
ఓకే,
ఈ క్రమంలో ఏంటంటే కొంత ఇటీవల అసెంబ్లీలో కూడా మంత్రులు మాట్లాడటం, ఇదంతా ఈ మాఫియాని కట్టడి చేయాలని చెప్పని చర్చలు జరగటం, దీని మీద ఒక ఒకటి నడుస్తుంది.
అవును. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఒప్పుకున్నారండి, ఇక్కడి నుంచి పీడిఎస్ రైస్ కాకినాడ ఒప్పుకున్నారండి ఆయన కూడా.
నడు అవును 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 రాము ఉన్నారు.
యా, దీని బయట ఉంది సార్. ఎస్, బయట ప్లీజ్.
ఒకసారి ప్లే ప్లే.
ఈ యొక్క పీడిఎస్ ఉన్న గవర్నమెంట్ ఎంతో ఎక్కువ ఖర్చు పెట్టి ప్రజల కోసం తీసుకున్న దీన్ని ఒక రకమైన వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. ఇది concentration illegal sand P D S rice, ఇది small parts of the police department. కానీ ఇది వీటి మీద ఎక్కువ అయిపోయి మొత్తం విపరీతంగా లారీ లారీలు పట్టేసుకున్న పోలీస్ స్టేషన్లో ఉన్నాయి. మళ్ళీ వాటిని వెనక్కి హ్యాండ్ ఓవర్ చేయాలి. సో మెయిన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కింగ్ పిన్స్ పట్టుకుని చేస్తే బాగుంటుంది. ఆ కంప్లీట్ డీటెయిల్గా ఎంక్వైరీ చేసి will take action. అని కొన్ని వెళ్ళి కాకినాడ పోర్టుకి, సో వెళ్ళి కాబట్టి మనం అటు నుంచి కూడా వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. సో ఇది.